Hello everyone, నేను మీ Leela Soujanya. Welcome to Gagan and Moksha channel. So పెనుగంచిప్రోలు vlog part two అనమాట ఇది. ఎగ్జిబిషన్ నుంచి సత్రాల దగ్గరకు అయితే రిటర్న్ వచ్చేస్తున్నాం కదా, సో గుడి మీదగానే రావాలి. ఇంకా అక్కడైతే చూసినాము, హరికథ అయితే చెప్తున్నారు. ఫుల్ ఆఫ్ క్రౌడ్, మొత్తం క్రౌడే ఉన్నారనమాట. చాలా మంది జనం అయితే ఉన్నారు. రెండు మూడు చోట్ల అయితే చెప్తున్నారు, కానీ ఎక్కడా కూడా కొంచెం కూడా ప్లేస్ లేదనమాట కూర్చొని కొంతసేపు చూడడానికి. ఇంకా ఈ జనంలో మనం అస్సలు చూడలేమని చెప్పేసి ఇంటికైతే వచ్చేస్తున్నాం. ఇంకా వచ్చేటప్పుడు అయితే పాప్కార్న్ ఉన్నాయి, దారిలో ఉన్న ప్రతి ఒక్కటి అయితే కొనుక్కొని తినాల్సిందే అనమాట. మా వాళ్ళు ఆగమన్నా కూడా ఆగే వాళ్ళే కాదు. ఇంకా మా హస్బెండ్ అయితే పాప్కార్న్ తీసుకున్నారు. గగన్ అయితే మా తమ్ముడి దగ్గర ఆ లైట్తోనే ఆడుతుంది. గగన్ లైట్ కొన్న దగ్గర నుంచి తన కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ లైట్ మీదనే ఉందన్నమాట. ఇంకా పిల్లలిద్దరిని అయితే మా హస్బెండ్ ఒకరిని, మా తమ్ముడు ఒకరిని అయితే ఎత్తుకున్నారు. అండ్ చక్కగా నేనైతే ఫ్రీ బర్డ్ లాగా ఒక్కదాన్నే నడుచుకుంటూ వచ్చేసిన. భలే హ్యాపీగా ఉంటుంది కదా, వాళ్ళే క్యారీ చేస్తూ మనకు కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. గగన్ అయితే ఆ బెలూన్ లైట్ చూసుకుంటూ బాగానే ఎంజాయ్ చేస్తుంది, చాలా సైలెంట్గా వస్తుంది. కానీ మోక్ష మాత్రం ఎత్తుకున్నా సరే చాలా అల్లరి చేస్తుంది. అందుకని మా హస్బెండ్ అయితే భుజాల పైకి అయితే ఎక్కించుకున్నారు. మోక్ష ఇక రూమ్స్ దగ్గరకు అయితే వచ్చాము. రూమ్స్ దగ్గరకు వచ్చేసేటప్పటికి బెలూన్ మీద ఒక లేయర్ని అయితే పగల కొట్టేశారనమాట, వైట్ కలర్ దాన్ని. ఇంకా లైటింగ్ అయితే కిందకి ఏలాడబడిపోతుంది. ఇంకా అందుకని గగన్ అయితే వాళ్ళ చెల్లెలకి ఇచ్చేసి వెళ్ళిపోయింది, పగిలింది కదా తంతానేమో అని. ఇక నెక్స్ట్ డే అయితే అందరం కలిసి యాలాద్రి టెంపుల్కి అయితే వెళ్ళాము నరసింహస్వామి దర్శనం చేసుకోవడానికి. yaladri temple వెళ్తున్నామంటేనే మా అందరికీ కూడా గుర్తుకొచ్చేది ఫస్ట్ కోనేరు అనమాట. సో కోనేరులో అయితే ఖచ్చితంగా దిగి కాళ్ళైనా కడుక్కోవాల్సిందే. చిన్నప్పుడు అయితే ఎంచక్క వాటిలో స్నానాలు చేస్తూ ఆడుకునే వాళ్ళమి. ఇప్పుడు అసలు దిగనే దిగనివ్వట్లేదు. జస్ట్ కాళ్ళు కడుక్కొనైనా వచ్చేస్తాము ప్లీజ్ అని చెప్పేసి బతిమలాడుకొని మరీ కిందకి దిగాము. టూ మినిట్స్లో కాళ్ళు కడిగేసుకొని వచ్చేస్తామని చెప్పి వెళ్తాం, కానీ ట్వంటీ మినిట్స్ అయినా సరే అక్కడి నుంచి మాత్రం అస్సలు కదలలేదు. చాలా అల్లరి చేస్తూ ఆడుకున్నాం అనమాట వాటర్లో. ఇంకా నెక్స్ట్ అయితే గగన్ని కూడా తీసుకొచ్చి దేవుడి దగ్గర కోనేరు కదా, కాళ్ళు కడిగి తలపైన నీళ్ళు చల్దామని చెప్పేసి వాటర్లోకి అయితే దించాను. తనకైతే చాలా భయం వేస్తుంది, అందుకనే అక్కడ ఒక స్టోన్ ఉంటే దాని మీద అయితే కూర్చోబెట్టి తల మీద అయితే కొన్ని వాటర్ అయితే చల్లాను. చెప్పు, హాయ్ చెప్పు. అందరు మీ కాళ్ళది కడుక్కొని తల మీద నీళ్లు చల్లుకున్న తర్వాత పైకి అయితే వెళ్తున్నాం అనమాట మెట్లు ఎక్కి. ఇంకా దేవుడి దర్శనం చేసుకోవడానికి మెట్లు దిగడం ఈజీగానే ఉంటుంది, కానీ పైకి ఎక్కడమే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే మెట్లన్నీ కూడా నిలువునా ఉన్నాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడ సగం దూరం ఎక్కిన తర్వాత పడవ అయితే స్టార్ట్ అయి వెళ్తుంది. అబ్బా మనం కింద ఉన్నప్పుడు వెళ్తే బాగుండేది అనుకున్నాము, పైకి వచ్చిన తర్వాత అయితే వెళ్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే మా అత్తయ్య వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ కూడా ఎక్కుతున్నారు. చాలా కష్టంగా ఉందన్నమాట. ఏం చక్కగా గగన్ అయితే ఎవరో ఒకరు ఎత్తుకొని ఎక్కిచ్చేసాము. ఇంకా పైకి రాగానే కొంతసేపు అయితే రిలాక్స్ అయ్యామన్నమాట. కూర్చొని ప్రశాంతంగా దేవుడి దర్శనానికి వెళ్దాం కొంతసేపు కూర్చొని అని దేవుడి దర్శనాన్ని కూడా పూర్తయితే చేసుకున్నాం అనమాట. ఇంకా గుడి వెనకమాల అయితే ఇలా కింద రౌండ్గా అయితే ఉంటాయి. సో వీటి మీద ఫింగర్స్ అయితే పెడితే కళ్ళు మూసుకొని మనకున్న కోరికను గట్టిగా కోరుకుంటే ఫింగర్స్ అనేవి మనకు తెలియకుండానే మూవ్ అయిపోతాయి అని అంటారు. సో ఇప్పుడైతే ట్రై చేయడానికి కుదరదు అనమాట, ఎందుకంటే మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది, ఫుల్ ఎండ. నేను వీడియో తీయడానికి నాకు కాళ్ళన్నీ బాగా అంటుకుపోతున్నాయి అనమాట, బాగా కాలుతున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్గా అయితే తీసుకున్నాను. ఎవరిమి కూడా ఆ కోరికలు తీరేదాన్ని అయితే ట్రై చేయలేదు. ఇంకా పైన కూడా ఇంకొక టెంపుల్ ఉంది కొండపైన. సో అక్కడికైతే కుదరలేదన్నమాట, బాగా ఎండలో వచ్చాం కదా, లేట్ అయిపోయిందని చెప్పేసి పైకి వెళ్ళడానికి కుదరలా. ఇంకా అందుకని చెప్పేసి కింద వరకు దర్శనం చేసుకొని రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. సో ఇంకా యాలాద్రి గుడి దగ్గర నుంచి పెనుగంచిప్రోలు అయితే బయలుదేరిపోయాము. రూమ్స్ దగ్గరికి వెళ్ళాలి కదా, ఇంకా అక్కడికైతే బయలుదేరిపోయాం. అందరూ కూడా వెనక కూర్చొని మాకైతే మంచిగా ఫ్రీగా ఉండటానికి ముందు ప్లేస్ అయితే ఇచ్చేశారు. నేనైతే మోక్షతోటి ముందర కూర్చొని మంచిగా వ్యూ మొత్తం కూడా ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్తున్నాను. సో ఇంకా పెనుగంచిపూల్లో రూమ్స్ దగ్గరికి వచ్చిన తర్వాత అయితే అందరం కూడా ఒక వన్ అవర్ అయితే రెస్ట్ తీసుకొని మళ్ళీ బయలుదేరిపోయామన్నమాట బజార్కి వెళ్ళడానికి. ఇంకా బజార్కి వెళ్ళి అందరం కూడా చిన్నపాటి షాపింగ్ లాంటిది అనమాట, అన్నీ కూడా వస్తువులు కొనుక్కోవడానికి గుర్తుగా. ఇంకా బ్యాంగిల్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఇలాంటివి బోల్డ్ అన్ని ఉంటాయి కదా, ఇవన్నీ అయితే ఇంక ఈ రోజే షాపింగ్ కంప్లీట్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇంకా నైట్ టూ ఓ క్లాక్ అలా ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతాం. సో ఇప్పుడే షాపింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకోవడానికి అందరం కూడా బయటకైతే వచ్చాము. మనం బయట విడిగా షాపింగ్ చేయడం కన్నా కూడా ఇలాంటి తిరునాళ్ళకు వచ్చినప్పుడు షాపింగ్ చేయడానికి బాగా ఇష్టపడతాము. అండ్ బోల్డ్ అన్ని ఐటమ్స్ ఒకటే చోట కనిపిస్తాయి. ఈ పాప చూడండి కోతి పిల్లని ఎలా హగ్ చేసుకుందో. సో ఇంకా ఈ బుడ్డి గాంధీ తాత అయితే ఇంకా బాగున్నాడు, భలే క్యూట్ గా అయితే ఉన్నాడనమాట పెయింట్ వేసుకొని. వీళ్ళందరికీ కోతులు బాగా అలవాటు అయ్యాయి అనుకుంటా, తలా ఒక కోతి పిల్లనైతే వెంట పెట్టుకొని ఉన్నారు. నెక్స్ట్ అయితే ఇంకా రోకల్ బండలు ఇవన్నీ అయితే చూడ్డానికి వచ్చేసాము. వంటగదిలో అవసరమైన బోల్డ్ అన్ని వస్తువులు అన్ని అయితే ఇక్కడే దొరికేస్తాయి. ముఖ్యంగా పిండి వంటకు అవసరమైనవి అయితే చాలానే ఉన్నాయి. ఇంకా ఇలాంటి చోట ఐరన్ కడాయిలు, అట్ల పిండాలు అయితే చాలా తక్కువకే దొరుకుతాయి, కానీ మనం బేరం ఆడేదాన్ని బట్టి ఉంటుంది. సో ఇంక ఇక్కడ గగన్ అయితే స్పెట్స్ని చూపించి కావాలని చెప్పి మారం అయితే చేస్తుంది. స్పెట్స్ వద్దు ఏమొద్దు అని చెప్పి చాట్ అయితే ఇప్పించి బయలుదేరామన్నమాట గాజులు అవి కొనుక్కోవడానికి. సో బొమ్మల ప్రపంచంలోకి అయితే వచ్చినట్టుంది. సో ఫుల్ రష్గా కూడా ఉందన్నమాట. ఎటు చూసినా కూడా టెడ్డీ బేర్లు, హ్యాండ్ బ్యాగ్లే ఉన్నాయి. ఏ షాప్ వైపు చూసినా సరే టెడ్డీ బేర్లు మాత్రం ఫుల్గా తగిలిచ్చేశారు బయట, భలేగా ఉన్నాయి. ఇక పిల్లల్ని పెద్దల్ని అందరినీ కూడా షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. పిల్లలందరూ కూడా బొమ్మల మీద పడిపోతే పెద్దవాళ్ళందరినీ కూడా గాజుల దగ్గరకైతే వెళ్ళిపోయాం. ఎవరికి నచ్చినవి వాళ్ళైతే చూసుకుంటున్నాం అనమాట. హ్యాండ్ బ్యాగ్లు అయితే అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయో, ఇన్ని మోడల్స్ ఉంటాయని అసలు తెలియని కూడా తెలియదు. భలేగా తగిలిచ్చారు. ఏ షాప్లో చూసినా సరే బోల్డ్ అని హ్యాండ్ బ్యాగ్లు, టెడ్డీ బేర్లే కనిపిస్తున్నాయి. ఇక మా వాళ్ళు అయితే గాజుల సెలక్షన్లో బాగా ఫుల్ బిజీ అయిపోయారనమాట. అందరూ కలిసి గాజులను అయితే సెలెక్ట్ చేస్తున్నారు. గగన్ని బయటకు తీసుకురావడం పెద్ద తప్పనిపించింది, ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఆ టెడ్డీ బేర్లు, హ్యాండ్ బ్యాగ్లు అన్నిటినీ చూసి నాకు హ్యాండ్ బ్యాగ్ కావాలి అని చెప్పి బాగా అల్లరి చేస్తుంది.
సో నీకు ఏ హ్యాండ్ బ్యాగ్ కావాలి అని చెప్పి చిన్న చిన్నవి చూపిస్తుంటే నాకు ఇదొద్దు అదొద్దు అని చెప్పి సెలక్షన్ కూడా చేసుకుంటుంది. సరే నీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకోమ్మా అంటే పెద్ద పెద్దవన్నీ చూపిస్తుంది. అవి పెద్దవాళ్ళైరా, చిన్న హ్యాండ్ బ్యాగ్లు ఇవిగో ఇవి చూడు, ఇవైతే బాగుంటాయి, ఇవి తీసుకోమ్మా అంటే నేను పెద్దదాన్నే కదా, నేను మోక్షాకి అక్కని కదా, నేను పెద్దదాన్నే, నాకు పెద్ద బ్యాగే కావాలి అని చెప్పి అయితే మారం చేస్తుంది. గగన్ని ఎత్తుకోవడానికి ఒకళ్ళు, సెలెక్ట్ చేయడానికి ఒకళ్ళు, టైం అంతా కూడా గగన్ దగ్గరే సరిపోయిందనమాట. ఫైనల్గా అయితే ఒకటైతే కొనుక్కుందిలేండి. గగన్కి హ్యాండ్ బ్యాగ్తో పాటుగా మాకు కావాల్సిన గాజులు, క్లిప్పులు అన్నిటినీ కూడా కొనుక్కొని ఇంకా రూమ్స్ దగ్గరకు అయితే బయలుదేరిపోయాము. సో ఇంకా ఈ రోజు ఇంటికి రిటర్న్ అయిపోవాలన్నమాట. అందుకనే అందరమీ కూడా ఫుడ్ అది తినేసి లగేజ్ అయితే ప్యాక్ చేసుకొని రెడీగా ఉన్నాము. దేవుడివి కుంకుమ బండ్లు ఎప్పుడైతే వస్తాయో వాటి దర్శనాన్ని అయితే చేసుకొని అందరిమీ కూడా ఇంకా తట్టా బుట్టా సర్దుకొని ఊరికైతే వెళ్ళిపోవాలి. ఫైనల్గా ఇంటికి వచ్చేసిన తర్వాత ఏమేం కొనుక్కొచ్చుకున్నామా అని చెప్పి తీరిగ్గా కూర్చొని అయితే చూసుకుంటున్నాము. ఈ లైట్ అయితే భలేగా నచ్చి అయితే కొనుక్కున్నాం, లేజర్ లైట్ అనమాట. సో క్యాప్ అయితే తీసి ఇలా లేజర్ లైట్ అయితే వేసినా చాలా దూరం పడుతుంది, కాస్ట్ కూడా అంతే పడింది, గట్టిగా త్రీ హండ్రెడ్ అంట. ఇంకా నెక్స్ట్ అయితే వాల్ మీద అయితే వేసి చూస్తున్నాము, లైట్స్ ఆఫ్ చేసి భలేగా వస్తున్నాయి స్టార్ స్టార్స్గా. మనం ముందలున్న క్యాప్ని రొటేట్ చేసుకుంటూ చూడాలి. పిల్లలకి అని చెప్పేసి తీసుకొస్తాం కానీ అది ఆగమైపోయిన దాకా మనమే దాంతో ఆడుకుంటూ ఉంటాము. సో మోక్ష ముందు ఆ లైట్ని వేస్తే అదేదో సంథింగ్ ఆబ్జెక్ట్ అనుకొని పట్టుకోవాలని అయితే చూస్తుంది, భలేగా ఆడుకుందనమాట. సో ఇదనమాట మా పెనుగంచిప్రోలు యాలాద్రికి వెళ్ళిన ట్రిప్ జర్నీ మొత్తం. హోప్ ఇదంతా కూడా జర్నీ మాకైతే చాలా ఎంజాయబుల్గా అయితే జరిగింది. Thanks for watching my video. Please like, share and subscribe to Gagan and Moksha channel.